గుంటూరు కొత్తపేట మల్లైలింగం భవన్ లో ఏఐటియుసి జిల్లా సమితి సమావేశం విస్తృతంగా జరిగింది ఈ సమావేశానికి ఏఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి మేడా హనుమంతరావు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట సుబ్బయ్య కార్మికుల సమస్యలపై ప్రభుత్వ నిర్లక్ష్యానికి తీవ్రంగా ఎత్తి చూపారు ఈ సందర్భంగా వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ కార్మికులకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నుండి రాష్ట్రంలోని చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ వరకు నాయకులంతా ద్రోహం చేశారని మండిపడ్డారు నలభై కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చడం ద్వారా ప్రభుత్వాలు కార్మికుల భద్రతను హక్కుల్ని తొక్కేస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు మహానుభావులు చాలా బదురాయిలకు చాలా లక్షలాయింజే లాంటి వాళ్ళు కూడా నిర్మాణం చేసినటువంటి సంఘం మరి అనేక చట్టాలు సాధించింది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సంఘం పెట్టుకునే హక్కు యాక్ట్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఖనిచ పెట్టిన చట్టం గ్రావ్యుటీ చట్టం బియ్యం చట్టం అనేక రకాల చట్టాలు పారిశ్రామిక వివాదాల చట్టం చాలా హక్కు అన్నింటినీ కూడా ఏ సాధించితే నలభై నాలుగు కార్మిక చట్టాలు ఈరోజు భారతదేశంలో యాక్టివ్గా పనిచేస్తాడు దాదాపు నూట ఐదు చట్టాలు ఉన్నాయి మొత్తం అందులో ముఖ్యంగా కార్మికులకు సంబంధించి నలభై నాలుగు చట్టాలు యాక్టివ్గా పనిచేస్తాడు చట్టాలను నాలుగు లేబర్ కోడులుగా తీసుకొచ్చి చట్టాలను చేసాడు ఇరవై తొమ్మిది చట్టాలు లాస్ అయ్యారు నా దగ్గర అన్ని కూడా ఇష్టంగా ఉన్నాయి ఒక్కొక్కటి చదివితే ఈ చట్టాలు నిలబడాలను తీసేయడంతో పాటు ప్రభుత్వ విధానాలు కాని అనుకూలంగా లేవు వ్యతిరేకత

ಪವರ್ ಗಳ ಬoste ಭಾಗಚಂದ ಪವರ್ ಗಳ ಅರಿಸ್ತ. ಅವರು ಏನಕ್ಕೆ ಕೂಡ ಭಾಗवते ಇಂತ ಭಾಗದ ಜನಮೋರಡೆ. మరి ಮನಮುంచి ಮನ ಒಕ್ಕಲಂಜಿ ಪರ olunಕಂಡಿ ಎಲ್ಲವಂದಾ ಏಯ್ ಕೂಸಿ ತರಡ ಬರ ನಗರಕ್ಕೆ ಬಂದಿ ಕಮ್ಯುನಿಸ್ಟ್ ಪಾರ್ಟಿಗೆ ನಾವು ವೋಟ್ ಬೆಲ್ಯೆ. ಎందుಕಯ್ಯೆವು? ಎందుಕಯ್ಯೆವು? ಪರಗ ವರ್ತೇ ಕೆಲಸದ. ವರ್ಕ ಫುಲ್ ಆಗಿ ಕಮ್ಯುನಿಸ್ಟ್ ಬಿನತೆ ಕೊಕ್ಷನ್ ಕಲ್ಗಾಕ್ಕೆ